నమస్తే, welcome to G S R news. Megastar Chiranjeevi రెండు వేల ఇరవై మూడులో వాల్తేరు వీరయ్య, భోలా శంకర్ సినిమాలతో వచ్చారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క సినిమాను విడుదల చేయలేకపోయారు. విశ్వంభర సినిమా కోసం చిరంజీవి కాస్త ఎక్కువ సమయం కేటాయించారు. చాలా ఏళ్ల తర్వాత చిరంజీవి నుంచి రాబోతున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీగా విశ్వంభర అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల చేస్తామంటూ మేకర్స్ గత ఏడాదిలో ప్రకటించింది. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో పాటు వీఎఫ్ఎక్స్ వర్క్స్ ఆలస్యం అవుతున్న కారణంగా విడుదల వాయిదా చేశారు. ఇక సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న విశ్వంభర రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ బరిలో నిలవనున్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇక విశ్వంభర సినిమాను చిరంజీవికి సెంటిమెంట్ డేట్ అయిన మే తొమ్మిదిన విడుదల చేయాలని భావిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం మే తొమ్మిదిన సైతం సినిమా వచ్చే పరిస్థితి లేదని కూడా తెలుస్తోంది. షూటింగ్ దాదాపుగా పూర్తయిన వీఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఆలస్యం అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అందుకే విశ్వంభర సినిమాను అనుకున్న సమయానికి విడుదల చేయలేకపోవచ్చు అంటున్నారు. అయితే జూన్లో అయినా సినిమాను విడుదల చేయాలని మేకర్స్ పట్టుదలతో ఉన్నారు. వీఎఫ్ఎక్స్ వర్క్ టీంతో చర్చించి అతి త్వరలోనే విడుదల తేదీపై స్పష్టత ఇవ్వాలని మేకర్స్ భావిస్తున్నారు.